నువ్వు ఏడుంటే నేను అన్నీ ఉండాలా?
ఓరే సేవకా ఓ సేవక అని పిలుస్తాను అంటారు.
నువ్వు మీ భార్య బెడ్రూమ్లో ఉంటా, ఆడికొద్దునా నేను? ఇంకెట్లా మళ్ళీ నువ్వు నేను ఏడుంటే నువ్వు ఆడ ఉండాలంటే నేను ఏడ ఉండాలి చెప్తే కదా.
సభాస్థలంలో ఉన్నారా? సరే నువ్వు వెళ్ళి యాడికే లోపలికి వెళ్ళి
యాడికి పోవాలా? లోపలికి పోలేను, పట్టణాడికి. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఆడిపోదు లోపలికి.
కాదురా, నేను అనింది యా లోపలికి రా.
నువ్వు లోపలికి పోంటే యా లోపలికి నాకు తెలిసే కదా.
మరే అంతఃపురం రా.
అనంతపురానికి బస్సులు ఆడియే
అంతఃపురం అంటే అనంతపురం కాదురా. అంతఃపురం అంటే మేము నివసించే రాజమందిరం, రాజగృహం.
ఓరి ఓరి ఆడికి మేడకు పొమ్మంటాడు.
అక్కడ నా తమ్ముడు ఉంటాడు.
ఒకడే ఉన్నాడా? భార్యలు ఎవరైనా ఉండారా?
నా తమ్ముళ్ళు తొంభై తొమ్మిది మంది, నేను పెద్దవాడిని అందరికాడికి.
వాళ్ళకి పిండాకుడు ఎవరు వేస్తున్నారు వాళ్ళకు?
నూరు మంది అన్నదమ్ములు. అందరికి పెళ్ళిళ్ళైనా ఎవరెవరు భార్యలు చేస్తారా?
భీమాడి దేవాలకు లోన్ లోన్ లారీలు తేడదోలుతామా?
ఒర్రే మాకేం కొరతరా రారాజు? నేను యాభై ఆరు దేశాలకు రారాజును, మాకేం కొరతరా? యాభై ఆరు దేశాల పన్ను వస్తా ఉంటుంది.
అవులే,
మా కొరత ధనాగారం మాది.
మీకేం కొరత? రాజ్యం తిరుక్కుంటాను, ఆయమ్మను పట్టించుకోలేదంటే నాకు చెప్పి నన్ను ఏడిచి భార్య మీ భార్య
ఉండమయ్యా నా కొడక, నేను నేను భార్యను పట్టుకోకుండా రాజ్యం మీద పడిపోతానని నీకు చెప్పింది నా భార్య.
నాకు ఏడు చెప్పింది.
ఏమని చెప్పిందిరా?
అరే శవక, మీ రాజు అంటే రాకపోయిరా, నువ్వన్న ఒక రోజు అటు రారా. కాదుయా కాళ్ళు చేతులు వచ్చేది కాదు. ఆయనకు ఒళ్ళు పాడు నొప్పులు ఉంటే పాడు వచ్చేదానికి పాడు ఇంకెవరు ఉండారాడా?
వీడనింది ఏమని? మీ రాజు ఎన్ని రోజులు రాలేదు, నువ్వు రారా.
కాదుయా, ఇప్పుడు కాళ్ళు పాడు వచ్చేదానికి ఎవరు ఉండారు?
వాళ్ళు చెలికెత్తులు ఉంటారా?
చెల్లికెత్తలు జ్వరాలు వచ్చి మనం మూడు రోజులు హాస్పిటల్ తెచ్చిరా.
వాళ్ళు ఆడోళ్ళు ఉంటారు, చెలికెత్తులు వాళ్ళు.
వాళ్ళు మన పేర్లు పోయి ముగ్గురు ఆడ తెచ్చిరా హాస్పిటల్లో. ఇంకెవరు ఉండారు?
అందుకని నీకు చెప్పిందా?
ఉండేది ఇంక నేనే.
సరేరా, ఇప్పుడు ఆమె ఏమని చెప్పింది నీకు?
అరే ఒళ్ళు ఎంత కుక్క పట్టేసిందిరా,
ఒళ్ళు కుక్క ఎందుకు పడుతుందిరా?
అది ఒక్క
అద్దాల మేడలో అన్నం ఉండదని కుక్క పడుతుందా?
అది ఒక్క ఉక్క పట్టేసింది, ఫ్యాన్లు చెడిపోయినాయి, ఏసీలు చెడిపోయినాయి.
ఆహా, అందుకని ఏం పట్టమనింది?
అరే ఒళ్ళు ఎంత వత్తరా అని. ఒళ్ళు ఎంత అంటే ఇక్కడి నుంచి ఇక్కడ కాళ్ళ వరకే.
కింది నుంచి పైదాకా పట్టినావు, ఇక్కడ సొమ్ము లేకుండా
ఏ చల్లి గుమ్ముగుండియా, నాకు తల్లి కావాలి గుమ్ముగుండి.
కింది నుంచి
ఆ మాట నా కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి అనవాకము.
అంటే విద్యామరం తీసావు, ఒళ్ళంత నొప్పులు అంటే పట్టావు. ఇంకా ఏం చేసినావు?
ఏం చేసినట్టు చేసినట్టు ఎన్ని చెప్తారా నీకు?
కాదురా, ఈ కూడు చే కూడు పెట్టిన చేతితో నువ్వు ఆ మాట అంటే నువ్వు తిన్నోని.
ఉం.
నీకు నోట్లో పురుగులు పడతాయిరా.
నువ్వు అక్కడ రాజ్యం పైన చచ్చిపోతా అంటే ఇంటికే కుక్కలు.
పురుగులు కాదు నో, ఈయనకి ఇది ఇది వచ్చింది, ఇది కుష్టి వ్యాధి.
ఎవరికా? నాకు రాకుండా పోని పోయు.
ఇంకోటి వచ్చిందా?
ఎవరికా?
ఎందుకు పనికి రాకుండా పోయారా నీకే?
ఎవరికా? ఏకుమార్ దోతుకడా ఏ నీకే.
ఎవరినా?
షుగర్ బీపీలు ఎక్కువ ఉండేది ఎవరికి?
సరే, నా తమ్ముడిని చోటుగా తీసి శీఘ్రమైన ప్రవేశపెట్టు.
నువ్వు చెప్పటము అటు ఇంటి ఆయన కొడుకుని వచ్చేస్తా నేరుగా ఆస్థానానికి అంతే.
భూరి మాణిక్యకండ హరమోయరము. భూరి మాణిక్యకండ హరమోయరము.
కాదు.